అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మన అసెన్షన్ అనేటువంటి గ్రంథంలోని జ్ఞానాన్ని అద్భుతంగా తెలుసుకుంటున్నాము. ఈ జ్ఞానం మనకి టొబయాస్ అనేటువంటి ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికన్ వ్యక్తి ద్వారా చాన్లింగ్ విధానంలో అందజేయబడింది. మరి ఈ జ్ఞానాన్ని మనకి తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి రేవతి మేడం గారు. మనం చక్కగా ఎంతో అద్భుతమైన ఈ విషయాలన్నీ, ఈ జ్ఞానాన్నంతా తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాం అనేది ఒకసారి గుర్తు చేసుకుందాము. ఈ భూమి మీదకి మనం వచ్చేటప్పుడు మనం సీరియస్ ఒప్పందాలు చేసుకుని, సవాలు విసిరే ఒప్పందాలు చేసుకుని, మనం చాలా కష్టాలు పడాలని బరువైన ఒప్పందాలు చేసుకుని, కష్టపడితేనే పని అవుతుందనే నమ్మకాలతో మనం ఈ భూమి మీదకి వచ్చాం. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా రిలీజ్ చేసేయాలి అని చెప్తున్నారు. అవన్నీ కూడా ఓల్డ్ ఎనర్జీ లక్షణాలు. ఓల్డ్ ఎనర్జీలో మనం ఏదైనా సరే కష్టపడే పని చేయాలనుకునే వాళ్ళం. ఇప్పుడు అవన్నీ రిలీజ్ చేసే సమయము, మీరు అన్నీ రిలీజ్ చేసేయండి అని చెప్తున్నారు. అలాగే జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి మీరు ఇప్పుడు వచ్చారు. జీవితాన్ని ఎంజాయ్ చేయడం మొదలు పెట్టండి. అప్పుడే మీ యొక్క లోపల ఉన్నటువంటి మీ దివ్యత్వపు బీజం ఇంకా ప్రాణం పోసుకుని ఇంకా అద్భుతంగా పోషణ అందించుకుంటూ ఉంటుంది అని చెప్తున్నారు.
అలాగే మన దివ్యత్వాన్ని మనం మన పాదాల వరకు శ్వాసించాలి అని చెప్తున్నారు. మన పాదాల వరకు మనం చక్కగా లోతైన దీర్ఘ శ్వాస తీసుకున్నప్పుడు మన పాదాల వరకు కణాల్లోకి ఆ దివ్యత్వం వెళ్ళినట్లుగా మనం ఫీల్ అయితే అప్పుడు మన లోపలంతా కూడా దివ్యత్వం చక్క ప్రకాశవంతంగా తయారవుతుంది, మన సొంతం అవుతుంది అని చెప్తున్నారు. అలాగే మన ప్రతి కణంలోకి కూడా ఆ దివ్యత్వం చేరినట్లుగా మనం ఒక భావన చేసుకున్నప్పుడు అదే జరిగి తీరుతుంది. హాయిగా నవ్వుకుందాం అంటున్నారు. హాయిగా నవ్వుకోండి. మీరు నవ్వుతున్నా, మనసు విప్పి మాట్లాడుతున్నా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా కష్టాలు కన్నీళ్లతో ఉండడం మాకు అది బాధాకరంగా ఉంటుంది. మీరు ఎప్పుడైతే నవ్వుతూ ఉంటారో, ఓపెన్ మైండ్తో ఉంటారో అప్పుడే మేము ఆనందంగా ఉండగలుగుతామని చెప్తున్నారు. అలాగే గతంలో ఇలా జరిగితేనే భవిష్యత్, ఇలా జరిగింది కాబట్టి భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుందని నిర్ణయాలు తీసేసుకోకండి. మీరు ఏవో ఒక పని జరిగింది, ఒక పని చేసినప్పుడు దానివల్ల మనకేదో నష్టం వచ్చింది, ఏదో కష్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఆ పని చేస్తే అదే జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం, ఒక మూఢ నమ్మకంలోనూ ఒక మూఢ ఆచారాల్లోనూ మీరు మునిగిపోకండి. పాత విషయాలన్నీ వదిలేయండి. మూఢ నమ్మకాలు, మూఢాచారాలు, ఆనవాయితీలు, ఎదురొచ్చాడండాలు ఇవన్నీ కూడా ఆపేయండి ఇంకా అని చెప్తున్నారు టొబయాస్. మరి ఇప్పుడు మన ఎపిసోడ్లకి తిరిగి ప్రవేశిద్దాం ఫ్రెండ్స్. మనం ఈ న్యూ ఎనర్జీలోకి ప్రవేశించే కొద్దీ మనకు అన్నీ మారిపోతాయని చెప్తున్నారు కదా, అంటే మనం ఎలా కావాలంటే అలా ఉంటుంది అంటున్నారు. కానీ ఒక్కొక్క చోట చాలా వేరుగా కూడా ఉంటూ ఉంటుంది. దానికి కారణం ఏంటి అని టొబయాస్ని అడుగుతుంటే, మనం పూర్తిగా ఇంకా న్యూ ఎనర్జీలోకి వెళ్ళలేదు కదా, కాలి వేళ్లను మాత్రమే నీళ్లలో పెట్టాము. మనల్ని మనం పూర్తిగా అనుభవాన్ని పొందడానికి మనం అనుమతించటం లేదు ఇంకాను. అంటే మనం ఇంకా భయపడుతున్నాం అనమాట. న్యూ ఎనర్జీలోకి పూర్తిగా వెళ్ళడానికి కానీ, లేదా అసెండ్ అయ్యామనే పదం ఒప్పుకోవడానికి కానీ, దివ్యత్వాన్ని మనం ఓపెన్ చేసుకోవడానికి కానీ ఇంకా మీరు అంగీకరించట్లేదు. కేవలం మీ పాదాలు, వేళ్ళు, కాలి వేళ్ళు మాత్రమే మీరు అందులో పెట్టి ఉంచారు. ఇంకా పాదాలు కూడా వెళ్ళాల, కాలి వేళ్ళు మాత్రం ఇలా జొప్పించి న్యూ ఎనర్జీలోకి పెట్టి ఉంచారు. అందుకని మనకు కొన్ని జరగట్లేదు అనే ఫీలింగ్ మనకు కలుగుతూ ఉంటుంది. కానీ మీరు అనుమతించండి, అనుమతిస్తే అన్నీ జరుగుతాయి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన అసెన్షన్ని జాగ్రత్తగా చేరుకుంటున్నాం ఆ స్థితిలోకి, అసెన్షన్ స్థితిలోకి. అయితే ఓల్డ్ ఎనర్జీలో ఫలానా విషయం ఫలానా విధంగా జరిగింది కాబట్టి ఇప్పుడు ఇదే విధంగా జరుగుతుంది అని మనం అనుకుంటూ ఉండిపోయాం, అందులోకే వెళ్ళిపోయి ఆ ముద్రలు ఉండిపోయాయి మనలో. కానీ అది నిజం కాదు. ఆ పాత విషయంలో అలా జరిగిందని ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది మళ్ళీ అని అనుకోకండి. చాలా విషయాలు వేరుగా ఉంటాయి అని చెప్తున్నారనమాట. డబ్బు ఎలా సంపాదించుకోవాలి, మనం సమృద్ధిని ఎలా పొందాలి, ఎలా ఆకర్షించుకోవాలి, వాటి గురించి మనం గతంలో నేర్చుకున్న వాటికి చాలా భిన్నంగా ఉంటాయి ఇప్పటి పరిస్థితులు.
మనకి ఇదంతా కూడా పూర్వం ఒకలా నేర్పబడింది. ఇప్పుడు వాటిని మనం మార్చుకుని చూసుకోవాలి. న్యూ ఎనర్జీలో వేరేగా ఉంటాయి. న్యూ ఎనర్జీలో దీనికి అర్థం ఉండదు. పాత వాటిల్లో పాత విషయాల్ని మనం తవ్వుకోకూడదు. న్యూ ఎనర్జీ వేరుగా ఉంటుందన్నమాట. సైన్సు, టెక్నాలజీ, విజ్ఞానం, ఆధ్యాత్మికత అన్నీ శరవేగంతో ఒకే దగ్గరికి వస్తున్నాయి, అన్నీ ఒకే దగ్గర చేరుతున్నాయి. కలిసిపోవడానికి ఇవన్నీ కూడా ఒక చోట కలిసిపోవడానికి కొన్ని సంవత్సరాల్లో అవన్నీ కలవడం కూడా జరిగి తీరుతుంది. అవన్నీ ఒక చోటకి చేరిపోతున్నాయి. ఓల్డ్ ఎనర్జీలో మనం నేర్చుకున్నది న్యూ ఎనర్జీలో అన్వయం అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్వయం అవుతుంది అంటే మనం మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అనేది తప్పు, అది రాంగ్ అని చెప్తున్నారు. అంటే అలా పెట్టుకోకండి. మీలో పాత విషయాల్లో అలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఏదో ఒక విషయం మనం కిందటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఒక మొక్క వేసినప్పుడు ఒక మనిషి చనిపోయారని మళ్ళీ ఆ మొక్క వేయం మేము. ఇంకా అరటి చెట్టు వేస్తే మాకు ఆనవాయితీ లేదు, లేదా మాకు తులసి మొక్క వేసిన రోజున ఏదో జరిగింది తులసి మొక్క వేయము, ఇలాగా మనం పెట్టుకుంటాం అనమాట ఆనవాయితీలు. అలా ఒకసారి ఓల్డ్ ఎనర్జీలో జరిగింది కదా అని న్యూ ఎనర్జీలో కూడా జరుగుతుందని అనుకోకండి, మారి తీరుతుంది అని చెప్తున్నారు అనమాట. వేసి చూడండి ధైర్యంగా అని చెప్తున్నారు. మన యొక్క ఆలోచనలు బట్టి అక్కడ జరుగుతుంది తప్ప మన ఆనవాయితీ కాదు అది. మన ఆలోచనలు మార్చుకోవాలని చెప్తున్నారు. భూమి మీద సరికొత్త ఫిజిక్స్ ఉంది. భవిష్యత్తులో ఒకనాటికి మన దగ్గరకు తెలుసుకోవడానికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. వచ్చి మన దగ్గర వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా ఒక డౌట్స్ వచ్చినా వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినా మనల్ని అడుగుతుంటారు. అప్పుడు మనం వాళ్ళకి వివరించి చెప్తూ ఉంటాం. వాళ్ళ దివ్యత్వాన్ని వాళ్ళు సొంతం చేసుకోవాల్సిన సమయం వచ్చేసింది మీకు. అందుకని మీరు ఇప్పుడు మీరు వాటిని మీరు భయపడక్కర్లేదు. మీరు ధైర్యంగా చక్కగా మీ దివ్యత్వాన్ని మీరు ఓపెన్ చేసుకోండి అని చెప్తాం మనం. మనం మార్గదర్శకులుగా ఉండి వాళ్ళ దివ్యత్వాన్ని మనం వాళ్ళకి ఎలా తీసుకోవాలో మనం ఊరికే చెప్తాం తప్ప, వాళ్ళకి మీ దివ్యత్వాన్ని తీసుకోండి అని చెప్తాం తప్ప, మనం వాళ్ళని తీయడం, వాళ్ళలో నుంచి దివ్యత్వాన్ని మనం బయటకు తీయడం అనేది ఉండదు. ఎవరికి వాళ్ళే ఉద్ధరించుకోవాలి కదా. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయత్. మన దివ్యత్వాన్ని మనం తీసుకోవాలి అని టొబయాస్ వాళ్ళు మనకి చెప్తున్నట్లుగానే మనం రాబోయే వాళ్ళకి ఏం చెప్తాం? అందరికీ స్టూడెంట్స్ అందరికీ ఇప్పుడు మనం క్లాసులు చెప్పినప్పుడు కూడా మీ దివ్యత్వం మీలోనే ఉంది, దాన్ని వెలికి తీసుకోండి, దాన్ని ఓపెన్ చేసుకోండి, మీరు అంగీకరించండి అని చెప్తాం. అంతవరకే మనం చేయగలుగుతాం. మార్గదర్శకం చేస్తాం తప్ప కూడా ఉండి మనం ఏం చేసేది లేదు అక్కడ. అందుకని వాళ్ళు ఏమనుకుంటారంటే మనమే ఏదో కూడా ఉండి వాళ్ళ దివ్యత్వాన్ని బయటికి లాగుతామేమో అనుకుంటారు. ఇక లాభం లేదని ఒకానొక ముహూర్తాన్ని మనం వాళ్ళని దూరం పెడతాం అప్పుడు. ఎందుకంటే వాళ్ళు మన మీద ఆధారపడుతున్నారు. మన మీద ఆధారపడేలా ఎవరిని మనం చేయకూడదు. ఎవరు ఎవరికి కూడా ఏది చేయలేరు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి.
అది మనకు బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వాళ్ళంటే మనకు చాలా ప్రేమే. టీచర్లుగా ఉన్న మన పాత్రను సైతం మనం ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాం. మన లోపల ఎక్కడో వాళ్ళ దివ్యత్వాన్ని సొంతం చేసుకుని వాళ్ళ నియమాలు అవతల పారేసి వాళ్ళుగా వాళ్ళు సాధించాలి అని వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది. అలాగే బయటకు వెళ్ళి ఆడుకోండి అని హాయిగా ఆడుకోండి, ఆనందంగా ఉండండి, ఏడవకండి, ఫీల్ అవ్వకండి అని చెప్తూ ఉంటాం మనం. విచిత్రంగా చూస్తారు అప్పుడు వాళ్ళు. ఎందుకంటే మనకు కూడా కొత్తల్లో అలాగే విచిత్రం అనిపించింది. ఇప్పుడు మనకు అన్నీ అలవాటైపోయాయి. అలాగే వాళ్ళు కూడా మనల్ని విచిత్రంగా చూస్తారు. అప్పుడు ఏంటి వీళ్ళు ఇలా చెప్తున్నారేంటి, మనల్ని ఇలా అలా ఆడుకోండి అంటున్నారు, ఆనందంగా జీవించండి అంటున్నారు, ఎంజాయ్ చేయండి అంటున్నారు అని వాళ్ళు విచిత్రంగా చూస్తారు మనల్ని. మనం దగ్గరికి వచ్చేసరికి స్టూడెంట్స్ అందరూ కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ చేతుల్లో ఒక నోట్బుక్స్లు, పెన్నులు అన్నీ పట్టుకుని వస్తారనమాట, ఏమైనా పాయింట్స్ నోట్ చేసుకోవడానికి. మనం చెప్పే అద్భుతమైన విషయాల్ని వాళ్ళు పుస్తకాలకు పుస్తకాలే రాసేసుకుంటారు మనం ఏదైనా చెప్తూ ఉంటే. ఎందుకంటే ఇప్పుడు కూడా క్లాసుల్లో కూడా అంతే జరుగుతుంది కదా, మనం ఏదైనా క్లాస్ చెప్తుంటే రాసుకునే వాళ్ళు ఉంటారు. ఒకప్పుడు నేను కూడా అలాగే రాసుకునేదాన్ని. అది అందరూ కామన్గా మనం చేసే పనే. పాటించాల్సిన నియమాల గురించి, తినాల్సిన తిండి గురించి, మేధస్సుపరమైన మార్గదర్శక సూత్రాల గురించి వాటి నిండా రాసేసుకుంటారు. అప్పుడు ఎలా బతకాలో పేపర్ కట్టింగ్స్ తీసి దాచిపెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. మనం ఎలా చేస్తున్నామో ఆ పుస్తకాలన్నీ కూడా వాళ్ళు కూడా అలా పూర్తిగా రాసుకున్న తర్వాత ఆ పుస్తకాన్ని ఫాలో అవడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఇది చాలా తేలిక. మనం ఏం చేస్తాం, అమ్మ ఈ పుస్తకాలే మక్కలే, మీరు ఏ నియమ నిబంధనలు పెట్టుకోకండి, హాయిగా సాధన చేసుకోండి, సాధనతోనే మీకు అన్నీ వస్తాయి, మీ లోపల దివ్యత్వాన్ని ప్రకటితం చేసుకోండి అని మనం చెప్తాం. మనం ఆడుతూ పాడుతూ మనసులోని దివ్యత్వాన్ని మనం ప్రకటన చేసుకుంటూ సొంతం చేసుకునే సమయం ఇది. అదే మనం ఇతరులకు కూడా తెలియచేస్తూ ఉంటాం అన్నమాట. ఇంతకాలం మన మనసులోని దాన్ని మనం పట్టి పెట్టి ఉంచేస్తాం. అలాగే ఎంత సుదీర్ఘకాలంగానో దాని మీద మనం వెతుకుతున్నాము, దానికోసం ఎంతో అద్భుతంగా వెతుకుతూనే ఉన్నాము ఆ దివ్యత్వం కోసం. కానీ ఇప్పుడు అది ఎక్కడుంది అనేది మనం మర్చిపోయాం ఇప్పటివరకు. ఇప్పుడు మనలోనే ఉంది అని మనకు అర్థమైపోయింది కదా. ఎప్పుడైతే మనలో మనకు ఉంది అని అర్థమైందో అప్పటి నుంచి మనం ఓపెన్ చేసుకోవడం మొదలుపెట్టాం. మనలో ఉన్న హాస్య ధోరణే మర్చిపోయాం మనం. ఇదివరకు ఎప్పుడు కూడా సీరియస్ ఒప్పందాలతో ఉండడం వల్ల మనం ఇప్పుడు హాస్య ధోరణి మర్చిపోయాము. సీరియస్గా ఒక లక్ష్యం వైపు వెళ్తున్నాంలేమే అని వీర సైనికులా అని యుద్ధం జరిగేటప్పుడు సైనికులు నవ్వుతారా? సీరియస్గా ఉంటారు. మనం కూడా ఎప్పుడు యుద్ధ సైనికుల్లాగే ఉంటున్నాం అనమాట. కొందరికి ఈ మాటలు నచ్చకపోవచ్చు. మనం ఇంతకాలం నేర్చుకుంటూ వచ్చిన వాటిని అవతల పారేయడం ఏంటి అసలు, మూఢనమ్మకం అంటారు, మూఢాచారం అంటారు, అవన్నీ మనం ఇన్నాళ్ళు నేర్చుకున్నవే కదా అని కొంతమంది కోపం రావచ్చు. ఇంతకాలం బాగానే పనికొచ్చాయి కదా మనకి అని అంటారు వాళ్ళు. నిజమే, వాటమ్మట మనం మెట్లు ఎక్కినట్టు వచ్చేస్తాం, ఇంకా ఈ దశకు తీసుకొచ్చాయి. కానీ ఇంక ఇప్పుడు వదిలేయాల్సిన సమయం. మనం ఎక్కిన మెట్లన్నీ నేను ఆ మెట్ల మీద ఉంటా, ఈ మెట్ల మీద ఉంటా అంటే ఈ కింద మెట్ల మీద ఒక కాలు, పై మెట్ల మీద ఒక కాలు మనం వేసి ఉంచగలుగుతామా? ఆ మధ్యలో మెట్ల మీదే మన కాళ్ళు వేసి ఉంచగలుగుతామా? అప్పుడు పైకి ఎలా వెళ్తాం మనము? అందుకని ఏ మెట్లయితే ఎక్కొచ్చామో వాటి కృతజ్ఞతగా వాటిని వదిలేసి మనం పై వాటికి వచ్చేయాలి. దివ్య సంకల్పం అంటే ఏంటో అర్థం కాక మనలో చాలామంది తికమక పడిపోతూ ఉంటారు.
సో తికమక పడిపోయి వాళ్ళు కోపం కూడా తెచ్చుకుంటున్నారు, అసలు దివ్య సంకల్పం అంటే మాకు అర్థం అవ్వట్లేదు అని. మన సంకల్పం స్వేచ్ఛ ఏదైతే ఉందో, సంకల్ప స్వేచ్ఛ అనే దాన్ని మనం రిలీజ్ చేసేయడం ఎందుకు అవసరమో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు సంకల్ప స్వేచ్ఛను ఎందుకు మనం రిలీజ్ చేయాలి? కానీ ఇప్పుడు మనల్ని చూస్తే టొబయాస్ వాళ్ళకి అర్థమవుతోందట, మనకు ఆ విషయం అర్థమైంది అని. అంటే మనం ఇప్పుడు దివ్య సంకల్పంలోనే ఉంటున్నాము, సంకల్ప స్వేచ్ఛను వదిలేసాము. దివ్య సంకల్పం అంటే ఏంటో మనకు నానాటికి అర్థమవుతోంది. సంకల్ప స్వేచ్ఛకు అతీతంగా ఉండే చైతన్యం అది. అంటే ఫలానాది జరగాలి, ఫలానాది కావాలి అని ఒక సంకల్పాన్ని మనం చేసుకున్నాం. ఇది ఎంపిక స్వేచ్ఛ ఉంది మనకి. దానికి కూడా అతీతంగా మనం ఏది జరుగుతున్నా అన్నింటినీ ఒప్పుకునే స్థితే దివ్య సంకల్పం. మనకి ఏది వస్తుందో దానికి స్వాగతం అన్నమాట. అన్నింటినీ కలిపేసే చైతన్యం అది. సమాధానం కోసం మనం ద్వంద్వత్వంలో కాక అత్యున్నత స్థాయిలో, అంటే అప్పటి వరకు మనకి తెలియడానికి అవకాశమే లేని సమాధానం కోసం వెతుకుతున్న చైతన్యం అది. అంటే మనం మన లాజిక్ మైండ్ కానీ మన మేధస్సుకి కానీ దేనికి అందదనమాట. అలాంటి సమాధానాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. మన గుమ్మంలోకి వచ్చిన వాటితో హాయిగా నర్తించాలి. అదే దివ్య సంకల్పంలో ఉండడం అంటే. అంటే ఏదొచ్చిందో దాన్ని మనం కృతజ్ఞతాభావంతో స్వీకరించాలంతే. మనం ఇంకా దానితో పోరాడుతూనే ఉన్నామని టొబయాస్ వాళ్ళకి కనబడుతోంది. అంటే మనం అలాగ ఏదొస్తే అదంటే, ఒక కష్టం వస్తే దానికి స్వాగతం ఎలా చెప్తామో, బాధాకరమైన విషయం వస్తే దానికి ఎలా స్వాగతం చెప్తామో అని మనం ఫీల్ అవుతున్నామని వాళ్ళకి అర్థమవుతోంది. దీనిలో ఉన్న స్పిరిచువల్ ఫిజిక్స్ అర్థం చేసుకోవాలని మనం ఇంకా ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఇది చాలా సింపుల్. మనం ఎనర్జీ జీవులం కదా, భౌతిక శరీరంలో నివసిస్తున్న ఎనర్జీ జీవులం మనందరం కూడా. మన అందరం ఎనర్జీలమే, కానీ భౌతిక శరీరంలో జీవిస్తున్నాం. తగిన వాటిని మనం మన వైపుకు ఆకర్షించుకోగలుగుతాం, ఏది తగిందో దాన్ని. స్వయంగా బయటకు వెళ్ళి విషయాలను కనుక్కోవడానికి మనం వేటగాళ్ళుగా ఉండడానికి మనం అలవాటు పడి ఉన్నాం. అంటే ఏదైనా బయటికి వెళ్ళి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు వేటగాళ్ళుగా ఉంటున్నాం మనం. అయితే ఈ దివ్య స్థలంలోకి మనం అడుగు పెట్టినప్పుడు, మన కొత్త ఇంట్లో మనం పూర్తి స్థిరంగా నిలబడినప్పుడు మరి తగినవన్నీ మన దగ్గరికి వస్తాయిగా, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కదా. మనం కొత్త ఇంట్లో మనం పూర్తి స్థిరంగా నిలబడి ఉండాలి. నిలబడి ఉన్నప్పుడు మన ఎనర్జీస్తో మనం వాటిని దగ్గరికి తెచ్చుకోగలుగుతాం అనమాట. నానాటికి తగిన పరిస్థితులు మన దగ్గరికి ఎక్కువగా వస్తున్నాయని మనకు అర్థమవుతుంది. మనకు అర్థమవుతుంది ఇప్పటికే మనకి కావలసిన పరిస్థితులు మన చుట్టూ ఏర్పడిపోతున్నాయి. మనకి ఎలా ఇష్టమో అలాగే ఉంటున్నాయి. అంటే ఏది సత్యమో, ఏది నిత్యమో, ఏది అవసరమో అది అన్నీ కూడా మన చుట్టూ చేరిపోతున్నాయి. అంటే విశ్వం, మనం ఎప్పుడైతే విశ్వ కార్యక్రమాలు చేస్తున్నా విశ్వం మనకి అన్నీ అందుబాటులోకి తెస్తోందని మనకు అర్థమవుతోంది. వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరికి పరిగెత్తుతూ ప్రతి తలుపు తడుతూ మనం బాధపడాల్సిన అవసరం లేదు.
మన కష్టాలు ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మన కొత్త ఇంట్లో దివ్య ప్రశాంతతతో ఉండడం మనం నేర్చుకుంటున్నాము. అంటే మన న్యూ ఎనర్జీ ఇంట్లో మనం హాయిగా కూర్చుని ఆ న్యూ ఎనర్జీ లో మనం హాయిగా ఉంటే చాలు, మనం నమ్మితే చాలు, మన దివ్యత్వాన్ని మన ఎనర్జీని మనం నమ్మితే చాలు. ఆ తగిన పరిస్థితి ఒక్కోసారి మనకు చివరి నిమిషంలో వస్తుంది. ఒక రాయిని పగలగొట్టాలంటే 10 దెబ్బలకి పగులుతుంది అనుకోండి, మనం 7-8 దెబ్బలు కొట్టాక నా వల్ల కాదని పక్కన పడేస్తే, ఇంకో 2 దెబ్బలు ఓపిక పట్టి కొట్టామనుకోండి, 10వ దెబ్బకి పగిలిపోతుంది అది. అప్పుడు మనం నా వల్ల కాదని పక్కకి వెళ్ళిపోతాము. అప్పుడు వేరే వాళ్ళు వచ్చి 2 దెబ్బలు కొట్టి అబ్బా నాకు 2 దెబ్బల్లో పగిలిపోయింది అంటారు. అంటే ఇంతవరకు 8 దెబ్బలు కొట్టింది ఎవరు? మనమే. అంటే ఆ ఎనర్జీ తెచ్చింది మనమే. చివరిలో మనం అది వచ్చే సమయాన్ని మనం తప్పుకుంటాం, నా వల్ల కాదు, నేను ఈ న్యూ ఎనర్జీలో ఎమ్మడలేను అని. అందుకని అలా చేయకండి, మీకు కంపల్సరీగా చివరి నిమిషంలో అయినా వస్తుంది అంటున్నారు. అప్పుడు మనం దాన్ని తీవ్రంగా ప్రతిస్పందిస్తూ ఉన్నాం. అది మన దగ్గరకు వస్తుంది, అది మనకి స్ఫూర్తిదాయకంగా మనకి ఉపయోగపడే విధంగా మనకు అందుబాటులోకి వస్తుంది అని చెప్తున్నారు. రాత్రి బాగా పొద్దుపోయే వరకు మనం కంప్యూటర్ ముందు కూర్చోవాల్సి రావచ్చు. అలాగే చీకటితో లేచి ఉద్యోగానికి బండి నడుపుకుంటూ వెళ్లాల్సి రావచ్చు. ఇది మన బాధ్యత. అలాగే మానవ ఏంజల్గా మన పాత్ర కూడా అది. ఆ పనులను ఆవల వైపు వాళ్ళు మన కోసం చేసి పెట్టలేరు కదా. మన కంప్యూటర్ ముందు వాళ్ళు కూర్చోలేరు, మన బండి వాళ్ళు నడపలేరు, మన ఆఫీస్ పని వాళ్ళు చేయలేరు. అందుకని అది మనం అది చేయాల్సిందే. మనం కంప్యూటర్ మీద కూర్చొని ఛానలింగ్ చేస్తుంటే టొబయాస్ వాళ్ళకి అది అర్థమే కాదట, మన కంప్యూటర్ని ఉపయోగించటం అదేను. వాళ్ళకి అది తికమకగా అయోమయంగా ఉంటుందట. మనకు వాళ్ళు టైప్ చేసి పెట్టలేరు కదా, మనమే చేసుకోవాలి. మన కోసం ఫోన్లో మాట్లాడి పెట్టలేరు వాళ్ళు, మన కోసం వేరే ఊరికి వాళ్ళు కారు కూడా నడపలేరు. ఈ పనులు మనమే చేసుకోవాలి. కానీ ఒక ఆలోచన, ఒక ఐడియా, ఒక కొత్త అవకాశం ఏదైనా మన గుమ్మంలోకి వస్తే ఇక దాంతో హాయిగా గడపడం, పని చేయడం మన చేతుల్లోనే ఉంది. అంటే మనకు ఒక ఆలోచన, ఒక హాయిగా గడపటం అనేవి ఇలాంటి అవకాశాలు మన ముందుకు తీసుకొస్తారు టొబయాస్ వాళ్ళు. వాటిని మనం ఉపయోగించుకోవాలి. గత కొన్నేళ్లలో ఎన్నో సమస్యలు వచ్చాయి మనకి, ఎన్నో పాఠాలు చాలా లోతైన స్థాయిల్లో ఎదురై మనలో చాలామంది చిరాకు పడిపోయాం. కొందరికేమో ఆనందం కలిగే విషయాలు వచ్చాయి. మనం ఇప్పుడు మైలురాయి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్, అందరం కూడా వేరే రకమైన ఎనర్జీలోకి మనం వెళ్ళబోతున్నాం. మనం అసెండ్ అయిపోయామని చెప్పేశాడు టొబయాస్. ఇప్పుడు కూడా ఏ ప్రకంపన రేఖ మనల్ని మన పాత మానవతత్వం నుంచి వేరు చేస్తోందో ఆ రేఖను మనం దాటేస్తాం. ఏ ప్రకంపన రేఖ మనల్ని మానవతత్వం నుంచి, అంటే మానవతత్వం నుంచి దైవతత్వం వైపు మనం మారిపోయాం. ఆ దైవతత్వం వైపు మనం మారిపోయినప్పుడు ఆ రేఖని మనం దాటడం జరిగింది అని చెప్తున్నారు. అందుకని మనకి మనమే ధన్యవాదాలు తెలియచేసుకోవాలి, thanks చెప్పుకోవాలి, కంగ్రాట్స్ చెప్పుకోవాలి.
మనం ఇదే భౌతిక శరీరంలో ఉంటూనే ఒక జన్మ నుంచి మరో జన్మలోకి, అంటే ఒక జీవితకాలం నుంచి మరో జీవితకాలంలోకి వెళ్ళిపోయాము. అదే అసెండ్ అవ్వడం అంటే. మన జన్మ పరంపరల బుక్ ఆఫ్ లైఫ్ని మనం పూర్తి చేసేసుకున్నాము. మన బుక్ ఆఫ్ లైఫ్ని మనం పూర్తి చేసేసుకున్నాం అంటే మన ఆకాశిక రికార్డులో ఇంకా అన్ని ఖాళీ పేజీలే, మనం రాసుకోవడమే. మనకి ఇక కర్మ అనేది లేదు, ఒప్పందం అనేది లేదు. ఉన్నదంతా మనం ఎంచుకున్న విధంగా సృష్టించుకోవడానికి, తయారు చేసుకోవడానికి స్వచ్ఛమైన ఖాళీ పేజీలు ఉన్నాయి మనకు, అంతే. ఆ ఖాళీ స్థలము, ఖాళీ పేజీలు మిగిలాయి. మీకు ధైర్యం ఉండాలే కానీ దేన్నైనా సృష్టించుకోవచ్చు అని చెప్తున్నారు టొబయాస్. మనకి నమ్మకము, ధైర్యము ఉంటే చాలు, మనం ఏదైనా కూడా సృష్టించుకోగలుగుతాం. తర్వాత మనకి ఈ మాటలను అంతగా నమ్మకపోవచ్చు కానీ దేన్నైనా సృష్టించగలము, ధైర్యం ఉండాలే కానీ. ఒక చిన్న అడుగు వేసే బదులు ఒక పెద్ద అడుగు వేద్దాం అంటున్నారు ఇక్కడ టొబయాస్. మొదట్లో ఇది కొంత భయాన్ని కలిగించవచ్చు మనకి, కానీ నెమ్మది మీద ఆ తేడా మనకి తెలిసొస్తుంది అని చెప్తున్నారు. మనం ఇప్పుడు సేవ చేస్తున్నాం, ఇక్కడ భూమి మీద మనం ఉన్నది ఏంటి? సేవ చేయడానికి ఉన్నాం. పూర్తిగా వేరే కారణంగానే మనం ఇక్కడ ఉన్నాం, అంటే మన కోసం మనం ఇక్కడ లేము. అలాగా మాయతర తొలగిపోయి మనకి మానవజాతి మొత్తం, అంటే మానవులు పడుతున్న బాధలు కష్టాలు కూడా కనపడుతున్నాయి. ఇప్పుడు మానవులు పడే బాధలు కష్టాలు మనం తెలుసుకోగలుగుతున్నాం. అసెన్షన్లో మనకి సూక్ష్మగ్రాహ్యత బాగా డెవలప్ అయిపోయింది. అందుకని మాయతర తొలగిపోవడం కానీ, మానవజాతి మొత్తం పడేటువంటి బాధలు కానీ కష్టాలు కానీ మనం చూడగలుగుతున్నాం మనలో సూక్ష్మగ్రాహ్యత పెరగటం వల్ల. దాంతో మనకు దుఃఖం వచ్చేస్తుంది, మనం సెన్సిటివ్గా తయారైపోయాం. మనుషుల అమానుషత్వాన్ని కూడా చూడడం మొదలు పెడుతున్నాం. మనం చచ్చిపోతున్న వాళ్ళని చూసి ఏడుస్తున్నాం మనం. ఈ విలపించటాలు మొదటి దశలోనే కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళ కోసం కూర్చుని ప్రార్థనలు చేసి ఏమీ ఫీల్ కాకుండా పోయే రోజులు పోయాయి. ఇప్పుడు కష్టాల్లో ఉన్న వాళ్ళుగా ఒక్క క్షణం మనమే అవుతూ ఉంటాం. అంటే ఆ సెన్సిటివ్నెస్ వచ్చేసింది మనలో, ఒక సూక్ష్మ గ్రాహ్యత మనలో వచ్చింది. అలాగా ఈ బాధను చూస్తాం, ఆ దుఃఖాన్ని చూస్తాం, వాళ్ళ పాఠాలను చూస్తాం. అసెండ్ అయిపోయిన స్థితిలో చూస్తాం కాబట్టి ఈ భూమికి చెందిన మానవుల యొక్క ద్వంద్వత్వాన్ని కూడా చూస్తాం మనం. ఆ మానవుల ద్వంద్వత్వం కూడా మనం చూడగలుగుతాం. వాళ్ళ ప్రయత్నాలు చూసి విలపిస్తాం, ఎందుకంటే వాళ్ళు ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారే, ఆ ద్వంద్వత్వంలోనే ముడిపడిపోయి ఉంటున్నారే అని మనకు తెలిసిపోతుంది. వాళ్ళ హృదయాల్ని సందర్శించి మానవజాతి హృదయాన్ని అక్కడ చూస్తాం మనం. అక్కడ మానవజాతి హృదయం అనేది ఎలా ఉంది, ఆ ద్వంద్వత్వంలో ఎలా వాళ్ళు విలపిస్తూ బాధపడుతూ కష్టాలు పడుతున్నారని తెలుసుకోగలుగుతాం. అయితే ఇంతవరకు ఇవేమీ కనపడకుండా ఇప్పుడే ఎందుకు ఇవన్నీ కనపడుతున్నాయి అంటే, అసెన్షన్ చాలా జరిగినప్పుడు మనకి చాలా సెన్సిటివ్గా మనం తయారైపోతాము. అంటే ఒక సెన్సిటివ్గా తయారైనప్పుడు సూక్ష్మగ్రాహ్యత పెరిగి మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. పైగా గతంలో కన్నా ఇప్పుడు మనలో ప్రకంపన స్థాయి కూడా పెరిగింది, అంటే మన ఫ్రీక్వెన్సీ స్థాయి పెరిగిందనమాట.
మనం ఒకప్పుడు థర్డ్ డైమెన్షన్ ఫ్రీక్వెన్సీలోనే దానికి తగినట్టు ఉండేవాళ్ళం. ఇప్పుడు మన ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరిగింది. మనం పైనుంచి భూమి మీదకి వచ్చేటప్పుడు మనకు అత్యద్భుతమైనటువంటి ఫ్రీక్వెన్సీ లెవెల్లో ఉన్నతాత్మల యొక్క ఫ్రీక్వెన్సీ లెవెలే మనకు కూడా కదా. మనం అక్కడి నుంచి భూమి మీదకి రావడానికి మనం చాలా కష్టపడాల్సి వచ్చింది మన ఫ్రీక్వెన్సీని తగ్గించుకోవడానికి. అలా తగ్గించుకుని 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 మనం ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఇప్పుడు మన ఫ్రీక్వెన్సీ మళ్ళీ ఆటోమేటిక్గా మనం చేసే కార్యక్రమాల ద్వారా పెరుగుతోందనమాట. గతంలో కన్నా మన ప్రకంపన స్థాయి పెరగడం వల్లే మనం అన్ని విషయాలు తెలుసుకోగలుగుతున్నాం. ఇంతవరకు గమనించనివి ఇప్పుడు గమనించగలుగుతున్నాం. ఇప్పటివరకు ఉన్నాయి అవి కూడా, కానీ మనం చూడలేకపోయాం, ఇప్పుడు గమనించగలుగుతున్నాం. అందువల్ల అమానుషత్వం ఏదైనా జరిగినప్పుడు కూడా మనం ఇప్పుడు తట్టుకోలేని పరిస్థితిలో ఉంటున్నాం అనమాట. ఇవన్నీ తట్టుకోలేక కొంతమంది అన్నీ వదులుకొని కొండల్లోకి పరిగెత్తుకుని పోతూ ఉంటారు. అమ్మో ఈ కష్టాలు ఈ కన్నీళ్ళు నేను పొందలేను, నేను వెళ్ళిపోతాను బయటకని. ఇవేమి చూడకుండా వినకుండా ఉండాలంటే ఏకాంతంలోకి వెళ్ళిపోవాలని కొంతమంది భావిస్తారు. అలా ఏకాంతంలో ఉండడానికి వాళ్ళు ఏం చేయడానికైనా సిద్ధమే, అంటే మేము అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోతాం అనేవాళ్ళు కూడా ఉంటారనమాట. మరి 1996 ఆ ప్రాంతంలో అలాగే నేను మా అన్నయ్య నెల్లూరులో కాలేజ్ ప్రొఫెసర్గా చేస్తుండేవారు. ఆయనకి ఫోన్ చేసి నేను అడిగాను అనమాట, అన్నయ్య ఈ మధ్య అందరూ చనిపోతున్నారేంటి, చాలామంది చనిపోతున్నారు, పలానా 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 వాళ్ళందరూ చనిపోయారని చెప్తే మా ఆఫీస్లో వాళ్ళు కానీ, అలాగే మా ఊళ్ళో వాళ్ళు కానీ, ఏలూరులో వాళ్ళు కానీ, మా అమ్మగారి ఊర్లో కానీ, ద్వారకా తిరుమలలో అప్పుడు అవన్నీ అడుగుతుంటే మా అన్నయ్య అప్పుడు చెప్పారనమాట, ఎప్పుడూ చనిపోతూనే ఉన్నారే జనం, కానీ నువ్వు ఇప్పుడు దాన్ని గ్రహించగలుగుతున్నావు, నీ పరిధి పెరిగింది, నీ పరిధి పెరిగినప్పుడు నీకు చనిపోతున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని నీకు అర్థమవుతోంది, అంతకంటే ఏం లేదని. అంటే మనలో సూక్ష్మగ్రాహ్యత పెరిగే కొద్దీ అలా అందరూ చనిపోతున్నారని ఒక తీవ్రమైన ఒక లోపల ఒక బాధ, ఒక ఫీలింగ్ వచ్చేదనమాట. అప్పుడు నేను 96లోనే మా అన్నయ్య గారితో ఇది నేను పంచుకోవడం జరిగింది. కానీ ఇలా చాలామంది ఇవి తట్టుకోలేక పారిపోవాలి అనుకుంటారు. అలా పారిపోయిన వాళ్ళు మొదటి మెట్టు కూడా దాటలేరటండి. వాళ్ళ పారిపోకూడదు, ఏది వదిలి పారిపోతే మళ్ళీ ఆ మొదటి మెట్టు కూడా దాటలేరు. అయితే ఇలాంటివన్నీ సంకల్పించలేదు కదా నేను అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇలా జరుగుతుంది అసెండ్ అయినప్పుడు ఇలా మనం తట్టుకోలేని స్థితిలో వస్తాయని అనుకోలేదు కదా అనుకుంటాం మనం. ఇదంతా అసెన్షన్లో ఒక భాగం అంతే. అది ఏమి మనం ముందేవరు చెప్పరు మనకి. నేను సంకల్పించుకోలేదు, నేను ఎంపిక స్వేచ్ఛ చేసుకోలేదని ఏమైనా అనుకోవడానికి లేదు. ఒక స్కూల్లోనో ఒక కాలేజీలోనో మనం జాయిన్ అయినప్పుడు ఆ స్కూల్లోనూ ఆ కాలేజీలోనూ పలానా డ్రెస్ వేసుకోవాలి, పలానా పలానా టైంకి రావాలి, పలానా టైంలో మీకు ఎగ్జామ్స్ పెడతాము, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ప్లాన్డ్గానే ఒక నియమానుసారం ఉంటుంది కదా, ఆ నియమానుసారం జరిగిపోతూ ఉంటాయి. నేను అలా నాకు ఈ డ్రెస్ వేసుకోవడం ఇష్టం లేదు, నాకు యూనిఫామ్ ఇష్టం లేదు, నాకు పలానా రోజు ఎగ్జామ్ పెడితే నాకు నచ్చదు, శుక్రవారం నేను రాయను, శనివారం రాస్తానంటే ఒప్పుకుంటారా? అలాగే అసెన్షన్లో ఇవన్నీ కూడా భాగాలు. సూక్ష్మగ్రాహ్యత రావటం, అందరి గురించి మనం ఆలోచిస్తూ ఉండడం, బాధపడటం, వాళ్ళ యొక్క లోతైన హృదయంలో నుంచి మనం వాళ్ళ ద్వంద్వత్వాన్ని చూడగలగటం, ఇవన్నీ అసెన్షన్లో ఒక భాగం అన్నమాట.
యూనిఫామ్ వేసుకోవాలంటే యూనిఫామ్ వేసుకుంటాం కదా స్కూల్లో, అలాగా. అయితే మనం అసెన్షన్ని కోరుకున్నాం, ఇక్కడ కోరుకున్నాం కాబట్టి ఆ అసెన్షన్ మార్గంలో వచ్చేవన్నీ అంగీకరించినట్లే. అసెన్షన్ కావాలి అనుకున్నప్పుడు, ఆ కాలేజీలో చేరాలనుకున్నప్పుడు ఆ కాలేజీ నియమాలను ఒప్పుకున్నట్టే. అలాగే అసెన్షన్లో చేరాలి, రావాలి, మనకి అసెన్షన్ చేయాలి, ఆ స్థితిలో మనం ప్రయాణం చేయాలనుకున్నప్పుడు అవి ఒప్పుకున్నట్టే. అయితే ఈ బాధ మనకి ఎక్కువ కాలం ఉండదు, కంగారు పడద్దు అంటున్నారు. కొందరిలో కొంచెం దీర్ఘకాలం ఉండే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితి వస్తుందని ముందుగానే తెలిస్తే ఆ దశ గుండా దాటిపోవడానికి మనకు అది ఉపయోగకరంగా ఉంటుంది. లేకపోతే చాలామంది కనీసం ఆ స్థితి నుండి బయటికి రావాలని కానీ కొనసాగాలని కానీ కోరుకోనైనా కోరుకోరు. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు ఓహో ఈ దశ ఎన్నాళ్ళలో ఉండదు కదా, ఇప్పుడు దాటిపోతుంది ఇంకా మనకి అని ధైర్యం వస్తుందన్నమాట. నాకు అప్పుడు 96లో నేను అసలు అప్పటికి ధ్యానం కూడా నాకు తెలియదు. ఆ సమయంలో నేను ఆ సూక్ష్మగ్రాహ్యతను నేను తెలుసుకున్నాను. తర్వాత కొన్నాళ్ళకి నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత, పత్రిజీని కలిసిన తర్వాత నేను అందులో నుంచి బయటపడడం జరిగింది. ఆ దశలో నుంచి ధైర్యం వచ్చింది నాకు, అన్ని విషయాలు తెలుసుకోవడం జరిగాయి. ఇప్పుడు మనం మన జీవితంలో మనం ఏం చేస్తున్నామో దాని పట్ల ప్రేమ తప్ప ఇంకేమీ లేదు. ఏ పని చేసినా ఒక ప్రేమతత్వంతో మనం చేయాలి ఫ్రెండ్స్. మనలో ఒక్కరు కూడా వేరే విధంగా అనుకోవద్దు. ధన్యతనిచ్చే ప్రయాణం చేస్తున్నాం మనము అంటే మనం ధన్యజీవులము, అన్నీ సవ్యమైన పనులే చేస్తున్నాము. మనం ఏదో తప్పు చేసామని, ఎక్కడో తప్పుడు మలుపు తీసుకున్నామని మనం అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దాన్ని అలా చూడొద్దు. తప్పొప్పులు ఎంచుతూ మనం ఏదో తప్పు చేసామని అనుకోవద్దు. అలాంటిది ఏమీ లేదు. ఎందుకంటే మానవతత్వపు సహజ లక్షణంగా మనలో మనం నడిచేటప్పుడు ఒక్కొక్కసారి మనం ఏదైనా జంతు పురుగుల్ని వాటిని తొక్కేయచ్చు, చంపేయచ్చు. మనం కావాలని చేయలేదు, అది మనకు తెలియకుండా జరిగిపోయింది. అది అయ్యో తప్పు చేసా, తప్పు చేసా, పాపం చేసా అని ఫీల్ అయిపోకూడదు దాని గురించి. ఓహో అది జరిగింది, నన్ను నడిచే మార్గంలో ఉంది కదా, తప్పనిసరి పరిస్థితిలో అది మరి నాకు అడ్డొచ్చింది కాబట్టి నేను దాన్ని తొక్కడం జరిగింది, అది చనిపోయింది, స్వతహాగా సహజంగా జరిగిపోయింది అని అనుకుని వదిలేయాలి తప్ప మనం దాని గురించి తప్పొప్పులు ఎంచుకుంటూ ఉండకూడదు అనమాట. అలాంటివి ఎన్నో ఉంటాయి మానవులకి. మనం ఏవో చిన్నప్పుడు అది చేస్తాం, పెద్దప్పుడు అవి చేస్తాం అని వాటి గురించి ఏమి ఆలోచించకండి. అలాంటిది ఏమీ లేదు. మనం కేవలం వివిధ స్థాయిలకు వెళ్ళి అక్కడ పనులు ఎలా జరుగుతాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం అంతే. అంటే ఏ స్థాయిలో ఏది జరుగుతున్నా కూడా అది కరెక్టే, దాని ద్వారా మనం అనుభవం పొందడానికి మనం అది చేస్తున్నాము అనేది అర్థం చేసుకోవాలి. మనం టొబయాస్ పాత మిత్రులం కదా, మన గురించి మనం గురవుతున్నటువంటి మార్పులను వాళ్ళు చూస్తూనే ఉన్నారట. సెప్టెంబర్ 11, 2001 తర్వాత, అంటే అక్కడ మనం అమెరికా టవర్లు కూల్చివేత జరిగిందని చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత మనలో వచ్చే మార్పులను వాళ్ళు గమనిస్తున్నారు. చాలా భయంకరమైనటువంటి ప్రదేశాలకు మనం వెళ్ళడం వాళ్ళకి తెలుస్తోంది. ఆ భయం ఎలా పైకి వెళ్ళి వచ్చిందో కూడా వాళ్ళు మనలో నుంచి చూశారు.
మనం తికమక పరిస్థితిని పొందటం, విపరీతంగా బ్యాలెన్స్ తప్పే అవకాశం మనలో రావటం, ఇవన్నీ వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు చాలా ప్రేమపూర్వకంగా, చాలా ఆశాజనకంగా, చాలా ఆనందంగా మనం మారడాన్ని కూడా వాళ్ళు చూసి వాళ్ళు చాలా ఆనందం పడుతున్నారనమాట. మరి ఎంతో అద్భుతంగా మనం 2001 తర్వాత చాలా మార్పులు వచ్చాయి మనలో అని టొబయాస్ వాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. మనం ఎంతో అద్భుతంగా ఎదిగిన వాళ్ళమే, అసెండ్ అయిన వాళ్ళమే. అందుకని మన గురించి మనం ఏ దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించుకుందాం. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. ధన్యవాదాలు.